Hi friends, welcome to our channel mummy daddy healthy eats. ఈరోజు వచ్చేసి చికెన్ బర్గర్ చూపిస్తున్నానండి. రెసిపీ చాలా ఈజీగానే ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. నార్మల్గా అయితే చాలా కష్టం బర్గర్ ఇంట్లో చేయడం అనేసి అనుకుంటూ ఉంటారు, కానీ ఈ వీడియో చూస్తే ఎంత ఈజీనా అనిపిస్తుంది. చూడండి, మనమైతే బయట ఎలా తీసుకుంటామో సేమ్ అదే మాదిరి కోక్ అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ కాంబినేషన్తో ఈ బర్గర్ అనేది తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. బయట బర్గర్తో పోలిస్తే ఈ బర్గర్ కూడా టేస్ట్ అయితే ఏ మాత్రం తీసిపోదండి, అంత బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి తినండి, అప్పుడు మీరే అనుకుంటారు ఇంత ఈజీగా ఇంట్లో మనమే చేసుకోవచ్చా అనేసి. ఇంకోసారి అయితే బయట అయితే అంత కాస్ట్ పెట్టేసి మీరు తీసుకోరు. దానికోసం ఫస్ట్ అండి ఒక కాల్ కిలో అలాగా మనము బోన్లెస్ చికెన్ తీసుకోవాలి. అది ఒక మిక్సీలో వేసుకోవాలి. దాంట్లోనే కొంచెం కొత్తిమీర, అలాగే కొంచెం సాల్టు అంటే సరిపడా వేసుకోవాలి. ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, అలాగే మిరియాల పొడి హాఫ్ టీ స్పూన్ ఇవి వేసేసుకొని నెక్స్ట్ ఒక 4 వెల్లుల్లి రెబ్బలు పొక్కు తీసుకొని వేసుకోవాలి. అలాగే ఒక హాఫ్ టీ స్పూన్ కారం కానీ లేదంటే చిల్లీ ఫ్లేక్స్ కానీ వేసుకొని ఇలాగ సాఫ్ట్గా వచ్చేదాకా మిక్సీ పట్టుకోవాలి. నెక్స్ట్ దీన్ని సైడ్ ఉంచేసుకొని మనం బర్గర్ చేసుకునేటప్పుడు సాస్ అనేది ఇంపార్టెంట్ అండి. ఇదే టేస్ట్ దీని మీద ఆధారపడి ఉంటుంది. దానికోసం మనము ఒక 2-3 టేబుల్ స్పూన్స్ మైనీస్ తీసుకోవాలి. అలాగే 2-3 టేబుల్ స్పూన్స్ టమోటా కిచప్ తీసుకోవాలి. ఈ రెండు ఈక్వల్ క్వాంటిటీతో తీసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోనే కొంచెం సరిపడా సాల్టు, అలాగే పెప్పర్ ఒక హాఫ్ టీ స్పూన్ అలాగా పెప్పర్ వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో లెట్యూస్ ఉంటుంది కదండి, మనం బర్గర్లో కింద ఒక ఆకు ఉంటుంది కదా, ఆకును తీసుకోవాలి కట్ చేసుకొని. ఇదైతే వెనిగర్ కూడా ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలి. ఈ లెట్యూస్ని కూడా ఇట్లా కట్ చేసుకొని స్మాల్ స్మాల్ పీసెస్గా, చూడండి క్యాబేజీ లాగా ఉంది కదా, అదే క్యాబేజీ కాదండి అది లెట్యూస్. దాన్ని ఇలాగా మిక్స్ చేసుకోవాలి మొత్తం. ఇలాగ టేస్ట్ అంతా ఈ సాస్లోనే ఉంటుందండి, చాలా బాగుంటుంది. అలాగే మీకు నచ్చితే కొంచెం నిమ్మరసం కూడా వేసుకోవచ్చు దీంట్లో. దీన్ని అయితే ఇలాగా ప్రిపేర్ చేసేసుకొని సైడ్ని పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక ప్యాన్లో ఇలాగ ఆయిల్ తీసుకొని మనం చికెన్ తీసుకున్నాం కదా, మిక్సీ పట్టుకున్నాం కదా, దాన్ని అయితే ఇలాగా వడలాగా వేసుకోవాలి. మనం బర్గర్ సైజుని బట్టి బర్గర్ మీద వేస్తే మొత్తం సరిపడా ఉండేలాగా చూసుకొని ఇలాగ చేసుకొని వేసుకోవాలి. మీరైతే ఎన్ని బర్గర్లు అయితే కావాలనుకుంటున్నారో అంతవరకు సేమ్ ప్రాసెస్లో చికెన్ అయితే ఇట్లా చేసుకొని వేసుకోవాలి. దీన్ని లో టు మీడియం ఫ్లేమ్లో లోపల దాకా వేగేదాకా నిదానంగా అయితే ఫ్రై చేసుకోవాలండి. స్పీడ్గా మంట పెట్టేస్తే లోపలైతే ఉడకదు, కొంచెం పచ్చిగా ఉంటుంది చికెన్ కదా. సో మనము కొంచెం కేర్ఫుల్గా జాగ్రత్తగా కానీ చేసుకుంటే క్రిస్పీగా చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇలాగా రెడ్ కలర్ లేక వచ్చాక బయటికి తీసేసుకోవాలి ఆయిల్లో నుంచి. నెక్స్ట్ ఇంకో ప్యాన్ పెట్టుకొని ఇదైతే బర్గర్ అండి, బర్గర్ బన్స్. ఇవైతే బయట మనకి సూపర్ మార్కెట్స్లో అవైలబుల్ ఉంటాయి. వీటిని హాఫ్గా కట్ చేసుకొని ఇలాగా ఏం వేయక్కర్లేదు, బటర్ కానీ ఏమి, ఇలా జస్ట్ ఫ్రై చేసుకుంటే సరిపోద్ది. నెక్స్ట్ మనం చికెన్ తీసుకున్నాం కదా, ఆ చికెన్ ఇలాగా అదే ప్యాన్లో ఏం వేయకుండా వేసుకొని ఇలాగా ఒక చీజ్ స్లైస్ ఉంటుంది కదా, దాన్ని వేసుకొని పైన ఇలా మూత పెట్టి ఒక 2-3 సెకండ్స్ అలా ఉంచాము అంటే మనం కరిగినట్లుగా అవుతుంది. అప్పుడు దాన్ని బయటికి తీసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న సాస్ని కింద బర్గర్ ఉంటుంది కదా, దాని మీద ఒక టీ స్పూన్ వేసుకొని స్ప్రెడ్ చేసుకొని పైన లెట్యూస్ పెట్టుకోవాలి. దానిపైన మనం చికెన్ ఉంటుంది కదా, చికెను అండ్ చీజ్ స్లైస్ వేసుకున్నది అదైతే పైన పెట్టుకోవాలి. దానిపైన వెజిటేబుల్స్ మీ ఇష్టం అండి. నేనైతే క్యాప్సికమ్ అండ్ ఆనియన్ పెట్టాను. మీకు నచ్చితే టమోటా కూడా యాడ్ చేయొచ్చు. ఇవి మొత్తం పెట్టేసి సేమ్ పైన కూడా బర్గర్కి సాస్ అనేది ఒక 2 టేబుల్ స్పూన్స్ అలా వేసుకొని పైన పెట్టుకోవాలి. ఇలా చేశారంటే మీకు బర్గర్ అయితే రెడీ అయిపోయింది. సేమ్ ప్రాసెస్ మీకు ఎన్ని బర్గర్లు అయితే కావాలో అన్ని బర్గర్లు కూడా ఇలానే సేమ్ ప్రాసెస్లో చేసుకోవచ్చు. టేస్ట్ అయితే మాత్రం అద్దరిపోతుందండి, అంత బాగుంది. మీరు కంపల్సరీ ఇంట్లో ట్రై చేయండి. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ మాత్రం చేయండి. అలాగే ఈ ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సేమ్ ప్రాసెస్లో మిగతా బర్గర్లు కూడా అన్నీ ఇలాగే రెడీ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే బర్గర్స్ అయితే రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ దాంట్లో కాంబినేషన్ ఉండాలి కదా, సో నేనైతే కోక్ తీసుకున్నాను. అలాగే ఫ్రెంచ్ ఫ్రైస్ కూడా ఇవి ఉంటే సేమ్ బయట స్టైల్లో మనకి ఇంట్లోనే రెడీ అయిపోయాయి. ఇలానే పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ తిన్నారు, చాలా నచ్చింది వాళ్ళకు కూడా. ఇంట్లో అప్పుడప్పుడు ట్రై చేస్తూ ఉండండి. మనం బయట కంటే కూడా ఇంట్లో చేసుకోవడమే హెల్తీగా ఉంటుంది. సో ఇలా ట్రై చేయండి. అలా పిల్లలు కానీ పెద్దలు కానీ ఎవరైనా సరే అప్పుడప్పుడు మనం ఇలా ఇంట్లో చేసి పెట్టాము అంటే చాలా ఇష్టంగా తింటారండి. బయటే కాదు, ఇంట్లో కూడా మనం చాలా టేస్టీగా ఈజీ వేలో చేసేసుకోవచ్చు. అందరూ అనుకుంటారు చాలా కష్టమేమో, అమ్మో చేయలేం కదా, బయట అయితే హెల్దీ తీసుకుంటే ఒకటి సరిపోతుంది కదా అని. కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.